అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు బంధం. సరిత, ఆ ముదనష్టపుది మన ఊరికే వచ్చి తగలాడిందట. నన్ను ఇలా కూడా బతకనీయదనుకుంటా ఆ పాపిష్టిది. కొందరు ఎందుకు ఇలా పుట్టి సాధించుకు తింటారో అని ప్రేమ పెళ్లి చేసుకుందని కుటుంబం నుంచి వెలివేసిన కూతురు స్వప్న గురించి తిడుతున్నాడు నారాయణ తన భార్య సరిత దగ్గర. ఇక చాలు తిట్టింది. పక్కింటి వానికి ఏం జరిగిందో మర్చిపోయారా? పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధమే. మూటల్లో కట్నం ఇచ్చి పెళ్లి చేసి పంపించినా డబ్బు డబ్బు అని పిల్లకి నరకం చూపిస్తున్నాడు దాని మొగుడు. మన అల్లుడు శరత్ ఒక్క రూపాయి అయినా ఆశించాడా మన నుంచి? పైగా స్వప్నని అపురూపంగా చూసుకుంటున్నాడు. మన పిల్ల మన మాట వినటం మాత్రమే ముఖ్యమా? మన అమ్మాయి సంతోషంగా బతకడం ముఖ్యమా? అది ఆలోచించుకోండి ముందు అంది సరిత. కూతుర్ని బాగానే వెనకేసుకొస్తున్నావే అన్నాడు నారాయణ కోపంగా. చివరి రోజుల్లో ఉన్న నాకు మన ఒక్కగానొక్క కూతుర్ని చూసుకోవాలని నా తల్లి ప్రాణానికి పీకదా అంది చాలా అనారోగ్యంతో ఉన్న సరిత దిగులుగా. ఏమిటోనే నీ గురించే నాకు బాధగా ఉంది. నీకు ఏదైనా అయితే నేను బతకనే, నీ వెనకాలే నేనోను అన్నాడు నారాయణ దిగులుగా. నా కళ్ళు మూతపడేలోపు స్వప్నని ఒకసారి చూడాలనిపిస్తుందండి మరి అంది సరిత అభ్యర్థనగా. నారాయణ బాధగాను కోపంగాను కళ్ళు మూసుకున్నాడు. కళ్ళలోంచి ఓ రెండు కన్నీటి చుక్కలు జారాయి. భార్య కోసం బాధ్యతతోనూ కూతురు దగ్గర తగ్గాల్సి వస్తుందన్న ఆవేదనతోనూ భార్య కోసం తగ్గాలి అని అనుకున్నాడు. బ్యాంకు ఉద్యోగం వచ్చినా కూడా తన తండ్రి నారాయణలాగా ఒక మంచి టీచర్గా మిగలాలని స్వప్న స్కూల్ టీచర్ ఉద్యోగాన్నే ఎంచుకుంది. స్కూల్కి ఎప్పుడు నారాయణ వెళ్ళినా తగు మర్యాదలు జరుగుతాయి నారాయణకు. నారాయణ నెమ్మదిగా ఒక్కొక్క క్లాస్ ముందు నుంచి చేతికర్ర సాయంతో నడుస్తూ వెళ్తున్నాడు. ఒక క్లాస్ దగ్గరగా వెళ్తుండగా పాఠం చెబుతున్న గొంతు స్వప్నది అని అర్థమయ్యింది నారాయణకి. అడుగులు ముందుకు పడము అని మొరాయిస్తున్నాయి. కానీ కూతుర్ని చూడాలని కళ్ళు తొందర పెడుతున్నాయి. ఈ అయోమయంలో అడుగులు ముందుకు పడ్డాయి. ఆ క్లాసు ముందు అడుగు ఆగింది. గుమ్మం దగ్గర ఎవరో ఉన్నారనిపించి తల తిప్పి చూసింది టీచర్ స్వప్న. గబగబా క్లాసు బయటకు వచ్చేసింది స్వప్న. నాన్న అంది స్పష్టమైన గొంతుతో. కళ్ళు నీళ్లతో నిండిపోయి తండ్రి రూపం మసగా కనిపిస్తుంటే చీర కొంగుతో కళ్ళు తుడుచుకుని నాన్న అని అంటూ తండ్రిని మళ్ళీ పిలిచి తండ్రి కళ్ళల్లోకి చూస్తుంది. నారాయణకు కళ్ళల్లో ఎంత కోపం తెచ్చుకుందామని ప్రయత్నిస్తున్నా కన్నీరే కమ్ముకుంటుంది. అపురూపంగా పెంచుకున్న ఒక్కగానొక్క కూతురు మరి స్వప్న. ఇన్నేళ్లకు మళ్ళీ చూస్తున్నాడు కన్న కూతుర్ని. బాగున్నావా నాన్న, అమ్మ ఎలా ఉంది అడిగింది స్వప్న. అమ్మ చావు బతుకుల్లో ఉన్నట్లుగా తయారయ్యింది, నిన్నే కలవరిస్తుంది అన్నాడు నారాయణ. ఏమైంది నాన్న అమ్మకి అంది కంగారుగా స్వప్న.
మా గురించి పట్టించుకోకుండా పోయావుగా ఆ రోజున నువ్వు. నీ మీద దిగులుతోనే మనసు, తర్వాత ఆరోగ్యం పాడు చేసుకుంది మీ అమ్మ అన్నాడు నారాయణ స్వప్నతో నిందాస్తుతిగా. అమ్మని నేను ఒకసారి చూడొచ్చా నాన్న, ప్లీజ్ అంది స్వప్న బతిమలాడుతున్నట్లుగా. సరే అన్నట్లుగా తల ఊపాడు నారాయణ. మనసులో అదే కదా నా సరితకు కావాల్సినది అని అనుకుంటూ అంతే పరుగు పరుగున 1వ తరగతి క్లాస్కు వెళ్ళింది స్వప్న. కృష్ణప్రియ అని పిలిచింది. 6 ఏళ్ల పాప బయటకు వచ్చింది. నాన్న నీ మనవరాలు అని పాపను చూపించింది స్వప్న. తండ్రికి నారాయణకు అచ్చం చిన్నప్పటి స్వప్నను చూసినట్లుగా ఉంది. గుండ్రని నున్నని బుగ్గలు ఉన్నాయి కృష్ణప్రియకు, అచ్చు స్వప్నకు చిన్నప్పుడు ఉన్నట్టుగానే. వెంటనే నారాయణ కిందకు వంగి కృష్ణప్రియ బుగ్గలను ప్రేమగా తాకాడు. తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమిరాడు. స్వప్న చాలాసార్లు ఫోటోల్లో చూపించింది కృష్ణప్రియకు నారాయణను, సరితను తాత అమ్మమ్మ అని తెలియజేస్తూ. ఇప్పుడు కృష్ణప్రియ నారాయణను చూడగానే గుర్తుపట్టేసింది. తాత కదా అమ్మ అంది ఆ గడుగ్గాయి. తాత చేతికర్ర పట్టుకున్న చెయ్యి మీద తన చిట్టి చేతిని వేసి పట్టుకొని ఆ లేత చెయ్యి స్పర్శ ఇన్నేళ్ళు ఆవేదనతో కోపంతో మండిన తాత మనసుకు చల్లని వానజల్లు లాంటి సాంత్వనని అందించింది. నారాయణ కూతుర్ని మనవరాల్ని తీసుకొని భార్య దగ్గరకు బయలుదేరాడు. రంగి చేత మర్రోజు రాబోయే జన్మాష్టమికి ఈ సాయంత్రమే ఇంటి ముందు కృష్ణ పాదాలు వేయించింది సరిత. అరగంట తర్వాత ఆ పాదాల గుర్తుల పక్కనే మురిపెంగా అడుగులు వేస్తూ ఇంట్లోకి వచ్చేసింది కృష్ణప్రియ అమ్మ స్వప్నతో సహా. బక్కచిక్కిపోయి మంచం మీద నీరసంగా కలవరపాటుగా కనులు మూసుకొని నిద్రావస్థలో ఉన్న సరిత తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరింది స్వప్న. అమ్మా అని ప్రేమగా ఆర్తిగా పిలుస్తూ ఆ పిలుపుకి ఆశగా కళ్ళు తెరిచి స్వప్నను చూసింది సరిత. స్వప్న అని నీరసమైన గొంతుతో పిలుస్తూ ఓపిక లేకపోయినా లేచి కూర్చొని స్వప్న చెంపలను ఆప్యాయంగా నిమురుతూ స్వప్న చెంపల మీద ముద్దులు పెడుతూ అమ్మ స్వప్న నా బంగారు తల్లి అంటూ మధ్య మధ్యలో స్వప్నను దగ్గరకు హత్తుకుంటుంది. స్వప్నని సరిత చిన్నపిల్లని ముద్దు చేసినట్లు చేస్తూ ఉంటే అది చూసి కృష్ణప్రియకు కిలకిలమని నవ్వు వచ్చేసింది. గలగలమని నవ్వింది. ఎవరు అన్నట్లుగా చూసింది సరిత కృష్ణప్రియను. వెంటనే కొట్టొచ్చినట్టుగా కనబడుతున్న స్వప్న పోలికలు తెలిసి అబ్బో నా మనవరాల, నా వరాల మూట అని అపురూపంగా అంటూ తన బక్క చేతులతోనే లేని బలం తెచ్చుకుంటూ కృష్ణప్రియను ఎత్తుకొని గుండెలకు దగ్గరగా హత్తుకొని ముద్దులాడింది. అదంతా చూస్తున్న నారాయణ ఇన్నేళ్ళు కోపంతో రగిలిపోయాను, కానీ ఈరోజు అమ్మమ్మ కూతురు మనవరాల్ని ఇలా చూస్తుంటే పొందుతున్న ఈ ప్రశాంతతను అనుభవిస్తుంటే తెలుస్తుంది.
కోపాలు ఎంత పనికి మాలినవో అని, ఎంత అనవసరమైనవో అని అనుకుంటూ అల్లుడిని కూడా పిలవాలి కదా అని బాధ్యతను గుర్తు చేసుకుంటున్నాడు. ఇన్నాళ్ళు తను నమ్ముకున్న కృష్ణుడే సరితకు ఈ రోజున ఇంతటి ఆనందాన్ని అందించాడు అని అనిపించి ఎదురుగా ఉన్న తెల్లని నిలువెత్తు కృష్ణుని ప్రతిమకు మనసారా నమస్కరించుకున్నాడు నారాయణ. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.